ఒక producer day and night, throughout the night work చేశారు మా వర్కర్స్ అక్కడ. Then I thought this is an insult, not only for me, for the technicians, for the workers, for my whole team. What will they think about me? అరే షూటింగ్ ఉంది నువ్వు కా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రొడక్షన్ బాయ్ని కూడా నేను I would have you know నువ్వు ఉండు నువ్వే కావాలి అని చెప్పింటాను. వాళ్ళు అదన్నీ వేరే వర్క్నని వదిలేసి వచ్చి ఇక్కడ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇమ్మీడియట్గా లేదు నీకు షూటింగ్ లేదు, ఇక మీద షెడ్యూల్ లేదు, ఆల్రెడీ ఒక షెడ్యూల్ క్యాన్సిల్ చేశారు వీళ్ళు. నాకు డైజెస్ట్ చేసుకోలేకపోయాను నేను, ఎవరితో చెప్పాలో తెలియదు. సరే అలాగే ఉండిపోయాను. Then వాళ్ళు మేనేజర్ మెసేజ్ చేశారు, మిస్టర్ మనోజ్ అని చెప్పి. Even I have got his message, I will show you now. ఆయన మెసేజ్ పెట్టాడు, I'm extremely sorry for what happened sir, నాకు ఎలాగ వర్డ్సే రావట్లేదు టైప్ చేయడానికి. I got so much of respect for you, please give me time, I want to speak to you. ఇంత అయిన తర్వాత ఇంకేం సార్ మీరు టైం ఇస్తారు, ఏ ఎలా మాట్లాడతారు మీరు చెప్పండి. ఒక ప్రొడ్యూసర్కి ఒక డైరెక్టర్కి మర్యాదే లేదు, ఒక రెస్పెక్ట్ లేదు. Where there is no respect there is no love. Where there is no love what is the point? అక్కడ టీమ్ వర్కే అన్నదే ఉండదు. Then I thought okay this is not happening, because వీళ్ళని పెట్టుకుని నేను పెద్దగా డబ్బు సంపాదించాలని నేను సినిమా చేయలేదు. ఏదో పెద్ద బిజినెస్ అయిపోతుంది నాకు అని నేను సినిమా చేయలేదు. మంచి సినిమా చేయాలన్నప్పుడు ఇంతవరకు ఈ స్టార్ క్యాస్ట్ పెట్టుకుని నేను ఎవరికి ఏ ఒక ఏరియా కమిట్ చేయలేదు, ఏ ఒక్క ఫైనాన్సర్ దగ్గర డబ్బు తీసుకోలేదు. So I just want to make a good movie. చాలా బాధ వేసింది sir. This the first time, it never happen to me, because I've seen so many professional people, so many professional people. For example, I will tell you, Jagapathi Babu is very very close friend of mine sir. It is ఈ సబ్ ఈ ఒక ప్రొడక్షన్ ఆల్మోస్ట్ జగపతి బాబు ప్రొడక్షనే అనలాగా అంత క్లోజ్ మేము ఇద్దరు, మీ అందరికీ తెలుసు. ఆయనకి డేట్స్ అడిగాను. ఆయన ఏమన్నాడంటే, ఇక్కడ చూడు అర్జున్, నాది ఇక్కడ ఇంతే ఉంది, ఇది అయిన తర్వాత ఇంకా టూ మంత్స్ ఉండదు. ఓ ఏంటయ్యా నువ్వు అలాగే చెప్తే సెంటర్లో ఒక టూ డేస్ అడ్జస్ట్ చేయి. No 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 no, I have committed. Do you understand? I have committed. బాంబేలో ఉంటాను, అక్కడిక్కడ ఉంటాను, వాళ్ళు వేరే ఆర్టిస్ట్ డేట్స్ని తీసుకుంటారు అంటే really that is called commitment. Though I'm so close to him, it is as good as his own production. That is his commitment for producer, for an actor. ఆయన్ని అడిగి కావాలంటే చెప్తాను అని చెప్పారు. There are so many incident. For just for example, మన బాలకృష్ణ గారు ఈ పిక్చర్ ఓపెనింగ్ పిలిచాను సార్.
See commitment అని అనడానికి నేను చెప్తున్నాను. ఆయనకి ఓపెనింగ్ పిలిచా పిలిచాను, మెసేజ్ పెట్టాను, బాస్ ఇలాగా నా డాటర్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అని మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెడితే ఇమ్మీడియట్గా ఫోన్ చేశారు. ఏంటి అర్జున్ ఏదో మెసేజ్ చూశాను అది ఇది అన్నారు. లేదు బాస్ ఇలాగా ఓపెనింగ్ ఉంది. అవునా సరే ఎప్పుడు ఇదే ఇది అన్నారు. సరే నేను చెప్పాను ఇక్కడ ఇది Ramoji film city, I mean Ramanaidu గారి స్టూడియోలో ఉంటుంది. అవునా ఉండు ఉండు ఫోన్ చేస్తాను చెప్పి అగైన్ ఫోన్ చేశారు. టెన్ మినిట్స్ తర్వాత I didn't expect him to call me back, he was busy. Phone చేసి కరెక్ట్గా అడ్రస్ పెట్టు నాకు, ఎక్కడ కరెక్ట్ చెప్పు నేను వచ్చేస్తాను. నేను అప్పుడు చెప్పాను ఈరోజు కాదు బాస్, ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది, ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత మీ డేట్ కావాలి. అయ్యో అవునా ఉండు ఒక నిమిషం, ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను ఎక్కడ ఉంటాను, ఒక నిమిషం ఫోన్ చేస్తాను. Again he took time, he called me, he said extremely sorry, నేను ఇక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో షూటింగ్లో ఉన్నాను. నేను ఆ ప్రొడ్యూసర్ని అడిగి డైరెక్టర్ని అడిగి చూసుకొని నేను చెప్తాను అని చెప్పారు. That is commitment sir. ఆ తర్వాత పూజ టైంలో కూడా ఫోన్ చేశారు, I'm extremely sorry, నాకు షూటింగ్ ఉంది, ఆర్టిస్టులు కాంబినేషన్. సేమ్ విత్ మన వెంకటేష్, ఆయనది కూడా షూటింగ్ ఉండింది, రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ ఉండింది. ఆయన చెప్పాడు, అర్జున్ ఎప్పుడైనా నీ షూటింగ్ ఎప్పుడు ఉందో చెప్పు, నేను వచ్చేస్తాను, బట్ ఈరోజు సల్మాన్ ఖాన్ వీళ్ళదంతా కాల్ షీట్ ఉంది, పాప ఇబ్బంది అవుతుంది ప్రొడ్యూసర్కి అని చెప్పారు. చిరంజీవి గారు the same thing, even he told, ఆయన కూడా ఇక్కడ బయట బయట ఉన్నారు, చూస్తాను అర్జున్, ప్రొడ్యూసర్కి ఇబ్బంది ఇవ్వకపోతే గ్యారంటీ వచ్చేస్తాను. This is what sir what I expected, commitment ఇవన్నీ. అండ్ అగైన్ వచ్చి చూసేసరికి నేను బాడీ ఫుల్ కొంచెం ట్రైన్ అయ్యి ఉంటాను, వచ్చి చూస్తే there was nothing. Because see I have seen the youngsters boys I worked like Allu Arjun, వీళ్ళతో వర్క్ చేశాను, చూశాను what kind of dedication. ఇప్పుడు కూడా వాళ్ళకి ఏం తక్కువ ఉంది చెప్పండి లైఫ్లో, అయినా the kind of dedication. And I've seen Ram Charan and N T R, junior N T R గారు. సో నేను అలాగే అనుకున్నాను, when they ask me time, okay give me some time, I will come ఫ్రెష్గా అంటే, బట్ రాలేదు. ఫ్రెష్గా రాకుండా ఉండటం అనేది ఒకటి, ప్లస్ వచ్చి cancellation. When you see, how can you just say to a producer or a director, you please cancel the shooting tomorrow? ఇందులో ఎంతమంది టైం ఉంటుంది, లేబర్ ఉంటుంది, ఓకే, ఎంత not only an actor, ఒక ప్రొడక్షన్ బాయ్ నుంచి time, labour, money, they so many things involved in it.
Sir
So what will they think about this? చెప్పండి సార్.
సార్ మీరు చెప్తున్నారు సార్, ఇదంతా మీరు చెప్పిందంతా కూడా ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్న ఒక ఎరాని చెప్పారు మీ కమిట్మెంట్స్ గురించి.
సార్
ఇప్పుడున్న హీరోలు కూడా కొంతమంది పేరు చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు
లేదు సార్, ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు సార్, ఏమి లేదు. It is only C ఒక వర్క్కి మనం మన వర్క్కి మనం సిన్సియర్గా ఉండాలి అంతే, ఇంకేం లేదు. Only one word. ఇంక ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తాం చెప్పండి? When we're making a movie, yes we're making a movie. ఇది ఒక టీం వర్క్. ఈరోజు తెలుగు చ- చిత్ర పరిశ్రమ ఎంత పెద్ద రేంజ్గా ఉందంటే మేము చెప్పి మీకు తెలియని అనేం లేదు. ఆ, బాహుబలి, మొన్న రిలీజ్ అయిన సినిమాలు, ఆ, పుష్ప, ఎన్ని ట్రిబుల్ ఆర్, ఈ సినిమాలన్నీ పెద్ద రేంజ్. తెలుగు ఇండస్ట్రీ అంత పెద్ద పేరులో ఉంది, తెలుగు కన్నడ ఇండస్ట్రీ అంతా. సో ఇదన్నీ చూసేటప్పటికి టీం వర్క్ అనేది ఉండాలి. ఇక్కడ ఎక్కడ చూసినా మీరు అక్కడ కామన్ పాయింట్ ఏంటంటే టీం వర్క్. నేనేదో చెప్పాను అదే మీరు చేయాలనేది ఏం లేదు. ప్రతి ఒక్కరు లా సినిమా సినిమా ఇండస్ట్రీలో ఒక ప్రొడక్షన్ బాయ్ కూడా ఒక్కొక్కసారి సార్ ఇదేదో బాగుంటుందని చెప్తే ఆ- అక్కడ స్పార్క్ ఉండొచ్చు, చెప్పలేము ఎవరిని. We can't neglect anybody. So that's what I I expect. ఇంతే సార్, ఇంతకన్నా ఇంకేం ఎక్స్పెక్ట్ చేయలేదు నా హీరో దగ్గర.
అంటే ఇప్పుడు మీరు see you have taken it very seriously and called for a press meet so to express your language or your inconvenience whatever or as you termed insult you're insulted.
Yes sir.
So what is your next immediate action on this?
అదే sir, I'm going to tell you sir.
Sir, first first ఆ తర్వాత ఏం జరిగింది అనేది చెప్పండి.
అదే సార్, ఆ తర్వాత నేను I just told వాళ్ళ మేనేజర్, అదే చెప్తున్నాను, డైవర్ట్ అయిపోయాను. తను వాళ్ళ మేనేజరు కొంచెం టైం ఉండి మాట్లాడాలన్నారు. నేను I was not in mood to talk to anybody. నేను మా మనిషికి చెప్పేశాను, చెప్పండి I don't want to work with him anymore. ఇక మీద నాకు ఇంత ఒక ఇన్సల్ట్, నా నా యూనిట్కి ఇన్సల్ట్ అయింది నేను ఫీల్ అవుతున్నాను. నా ఆఫీస్కి వెళితే అందరూ ఫేస్ ఇలా పెట్టుకొని కూర్చున్నారు ఎన్ని రోజులు. ఇప్పుడు నేను షూటింగ్ చేయాల్సిన టైం ఇది, వదిలేసి నేను ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడుతున్నాను. సి ఇప్పుడు ఏదో వచ్చి ఆయన మీద నేను చెప్పి ఇది కాదు sir, this is not my cup of tea. నేను ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడాలనుకోలేదు. ఎప్పుడు ఇంతవరకు ఫార్టీ టూ ఇయర్స్లో ఒక్కొక్కరి గురించి వచ్చి కంప్లైంట్ చెప్పడం అనేది జరగలేదు, ఇంతవరకు జరగలేదు. ఇప్పుడు కంప్లైంట్ అని చెప్పట్లేదు, it is my feelings. Just because I saw పబ్లిక్లో చూశాను ఇలాగా walked away from the project అంటే, నా ప్రాజెక్ట్ వాక్ అవే అవ్వాలంటే నా ప్రొడక్షన్లో బ్యాడ్గా ఉండాలి. This is my pride. Forty two years నుండి it's my pride that my reputation is important for me. So nobody has walked away from my project. నేను ఇలాంటి ఒక సెటప్లో ఇక సినిమా చేయదలుచుకోవట్లేదు అని అందరికీ తెలియాలని నేను ఈరోజు ప్రెస్ మీట్ అంతే సార్. ఈ తర్వాత కాంప్రమైజ్ అయిపోయి ఓకే రండి సినిమా చేద్దాం, నెవర్ సార్. ఇందులో వంద కోట్లు వచ్చినా I'm not for that. అది కాదు, ఇది తెలియాలి.